వాసవి క్లబ్ వనిత ఆంధ్రప్యారిస్ తెనాలి ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారికి ఆషాఢమాస సారె సమర్పించారు. క్లబ్ సభ్యులు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా ఆషాఢమాస సారెను గురువారం సమర్పించారు. వాసవి క్లబ్ వనిత ఆంధ్రాప్యారిస్ తెనాలి ఆధ్వర్యంలో సాయంత్రం సారెను తీసుకుని మహిళలు ప్రదర్శనగా ఆలయానికి వచ్చారు. మేళ తాళాలతో, మంగళ వాయిద్యాలతో ఆర్యవైశ్య మహిళలు ఆలయానికి చేరుకుని అమ్మవారికి సారెను సమర్పించారు. చీర, సారె, పండ్లు, పూలు, స్వీట్లు తదితర పూజా సామగ్రిని ఆలయ ఆవరణలో అమ్మవారి ముందుంచి పూజలు చేశారు. శ్రీ వాసవి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ వాసవి అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ వనిత ఆంధ్రాప్యారిస్ తెనాలి అధ్యక్షురాలు Gangisetty Leelarani, secretary Gollapudi Anuradha, treasurer Vakkalagadda Vijayalakshmi, vice president Talluru Gayatri, joint సెక్రటరీలు కొత్తమాసు పద్మావతి, గంగిశెట్టి లక్ష్మి, సహా క్లబ్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
నడవాలి నడవాలి నడవాలి. కొడతారు ఇక మీరు వాయిస్ అన్నారంటే.
వనిత ఆంధ్రాప్యారిస్ తెనాలి తరఫున ఈరోజు అమ్మవారికి నూట రెండు గోత్రాల సందర్భంగా నూట రెండు పళ్ళాలు అనుకున్నాం, కానీ నూట ఇరవై పళ్ళాలు పైనే అయినాయండి. అమ్మవారికి సారి సమర్పిస్తున్నాం సామూహికంగా అందరం కలిసి.
ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా మరి ఒక ఆంధ్ర ప్యారిస్ తరపునే కాకుండా తెనాలి పట్టణంలో కూడా వచ్చినటువంటి మహిళలతోటి మరి నూట రెండు అమ్మవారికి సారె సమర్పణ అనుకున్నాము. కానీ నూట ఇరవై ఒక్క ప్లేట్స్ తోటి దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే మరి ఊరేగింపుతో కూడా అమ్మవారికి ఈ సమర్పణ చేస్తాము సారె. అందరికీ ఇక్కడ వచ్చిన మహిళలందరికీ ధన్యవాదములు.